తెలంగాణ భవన్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
కేసీఆర్ గారు కంట్రోల్ చేసి అట్లాంటి పిచ్చి పనులు మనం చేయొద్దు, మనం ఏదో వెంజన్సీతో ఉన్నట్టు ఉండకూడదు, గతంలో పెట్టిండ్రు వాళ్ళు ఆ రోజులు ఉన్న వాటిని మనం గౌరవించాలి మనం అని చెప్పి వదిలేసినాం. చాలామంది ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలు కూడా కూలగొడతాను పోయాను. ఇప్పుడు పదవులు పొందుతున్న పెద్ద ఉద్యమకారులే వాళ్ళు మాట్లాడాలి ఇప్పటిగా దీని మీద. నేను స్ట్రేట్గా చెప్తా ఉన్నా, స్పష్టంగా కోదండరామ్ తన అభిప్రాయం చెప్పాలి. హరగోపాల్ గారు నేను ఉత్తరం రాసిండ్రు రాహుల్ గాంధీకి, అది కరెక్ట్ కాదు, తెలంగాణ తల్లిది పెట్టండి అని చెప్పి. దాని మీద కోదండరామ్ కూడా చెప్పాలి ఏందో ఆయన అభిప్రాయం. ఇదే కోదండరామ్ సాగరహారతిలో పాల్గొంటున్నప్పుడు, తెలంగాణ మార్చ్ చేస్తున్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడో, రేవంత్ రెడ్డి చర్యలు ఆ రోజు ఏముండెనో, ఈరోజు కోదండరామ్ వాటి మీద తన అభిప్రాయం ఏం చెప్తాడో చెప్పాలి. పర్టికులర్గా ఈ విషయంలో, విగ్రహం విషయంలో కోదండరామ్ ఆయన అభిప్రాయం ఏందో చెప్పాలి ప్రజలకు.
అంటే సచివాలయం ముందు ఉండాల్సింది ఏదైతే ఉద్యమం ముసుగులో దోచుకున్న వాళ్ళ విగ్రహం కాదు, కేటీఆర్ కేసీఆర్ విగ్రహం పెట్టడం కోసమే అట్లా
అంటే తెలంగాణ తల్లి అట్లా చేసిందని వాళ్ళ ఉద్దేశమా? తెలంగాణ తల్లి అట్లా చేసిందని వాళ్ళ ఉద్దేశమా? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? సోయిందా? తెలంగాణ జ్ఞానమే లేని వెధవలు అంతకంటే గొప్పగా ఏం మాట్లాడతారు?
తాగుబోతులకు కూడా స్థానం ఉంటుందని చెప్పింది సచివాలయంలో.
అదే దురదృష్టం. ఇప్పుడు అంత వాళ్ళే వచ్చి కూర్చున్నారు కదా, అదే కదా సమస్య.
ఇంకొకటి, మీరు రాజీవ్ గాంధీ
అంత వాళ్ళు వచ్చి కూర్చున్నారు కాబట్టి సమస్య. ఈ చిల్లర మాటలు, చిల్లర చేష్టలు తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేదు. ఒక ముఖ్యమంత్రి అంటూ నుంచి ఇటువంటి రావాలని తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేరు. ఇవాళ ఇది మా కర్మ అనే పరిస్థితికి వచ్చిండ్రు. ఇట్లా అనుకుంటే మేము మా నిర్ణయం కట్టుకునేది కాదు అనే నిర్ణయానికి వచ్చిండ్రు. ఒక్కటంటే ఒకటి ఏదన్నా ముఖ్యమంత్రి స్థాయి తగ్గ పదాలు ఉన్నాయా, మాటలు ఉన్నాయా? పెట్టు, తెలంగాణ తల్లినే పెట్టు, కేసీఆర్ పెట్టమని ఎవరన్నారు ఇప్పుడు? అనలే కదా.
సచివాలయం లోపలనే పెడతాం, అది మా బాధ్యత అని అంటున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం డిసెంబర్ తొమ్మిదిన.
మేము ఇప్పుడు అక్కడ పెట్టిన జాగా పర్టికులర్గా ఆ రోజు తెలంగాణ తల్లిది అని మేము చెప్పినాము చెప్పినాము. రాజీవ్ గాంధీ గాంధీ భవన్లో పెట్టుకుంటామా, ఇంట్లో పెట్టుకుంటామా, ఎవడొద్దన్నాడు? అది ఎన్ని రోజులు పెట్టుకుంటాడో ఎవరికి తెలుసు? ఆయన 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 గాంధీ భవన్కి ఎన్ని రోజులు పోతాడో ఎవరికి తెలుసు? గాంధీ భవన్ కంటే యువతలనే ఉంటాడో అవతలకి పోతాడో దాన్ని ఎదురు.